రైతాంగాన్ని విస్మరిస్తే పతనం తప్పదని గతంలో ఈ విషయం పలుమార్లు రుజువైందని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు బాగం హేమంతరావు తెలిపారు. కార్పొరేట్ శక్తులకు కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థగా మారిందన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఖమ్మం పాత బస్టాండ్ సెంటర్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఆందోళనలు నిర్వహించారు. ఆందోళనలు ఉద్దేశించి హేమంతరావు మాట్లాడుతూ గత 3 ఏళ్లుగా మద్దతు ధర కోసం రైతాంగం పోరాడుతూ ఉంటే మోదీ నేతృత్వంలోనే కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోగా రైతులపై తూటాలను గురిపెడుతోందన్నారు. అనేక మంది రైతులు పోరాటంలో ప్రాణాలు కోల్పోయారని, కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల కక్షపూరిత వైఖరి ప్రదర్శిస్తోంది తప్ప సానుకూల ఆలోచన చేయడం లేదన్నారు.
ఓకేనా? నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా గత అనేక రోజులుగా పెద్ద ఎత్తున రైతాంగం ఈ దేశంలో ఆందోళన చేస్తూ ఉన్నారు. గతంలో రైతాంగాన్ని మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల పరం చేసేదానికోసం 3 నల్ల చట్టాలు తీసుకొస్తే ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున 11 నెలల పాటు ఆందోళన ఫలితంగా నరేంద్ర మోడీ దిగొచ్చి ఆ నల్ల చట్టాలను రద్దు చేశాడు. కానీ ఇవాళ దొడ్డిదారిని ఆ నల్ల చట్టాలను మళ్ళీ అమలు చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపున ఆ ఉద్యమ సందర్భంగా ఏదైతే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తున్న హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేర్చకుండా ఇవాళ కాలయాపన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తక్షణమే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని మళ్లీ శాంతియుతంగా రైతాంగం ఆందోళనకు ఉపక్రమిస్తే రైతాంగం మీద దాడులు చేసి కాల్పులు జరిపి ఒక రైతును కూడా హత్య చేసినటువంటి పరిస్థితి చూశాం. ఇవాళ ఆయన ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఇవాళ రైతాంగం కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగించేదానికోసం ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం సిద్ధమైంది. అందుకని ఈ రోజున ఢిల్లీ నగరంలో మహాపంచాయత్ పేరుతోటి సంయుక్త కిసాన్ మోర్చా
ఈరోజు దేశవ్యాప్తంగా మహాపంచాయత్ పేరుతోటి ఇవాళ ఎస్కేఎం పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతుంది. అదేవిధంగా మోడీ ప్రభుత్వ దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా రైతులు ఏదైతే కోరుకుంటారో, రైతు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తారో ఆ డిమాండ్స్ ని పక్కబెట్టి ఇవాళ ఎన్నికల వైపు పరిగెత్తుతున్నటువంటి మోడీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నది. రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలు ఆందోళన పాల్గొనాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునిస్తుంది. అదేవిధంగా రైతు ఏదైతే కోరుకుంటాడో స్వామినాథ్ సిఫార్సుల్ని పూర్తిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు పండించిన పంటకి గ్యారంటీ చట్టాన్ని తేవాలని డిమాండ్ చేస్తున్నాం. లఖీంపూర్ ఘటనకు కారకులైన వాళ్ళందరినీ శిక్షించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ వామపక్షాలు ఎస్కేఎం పిలుపు డిమాండ్ చేస్తా ఉంది. కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మోడీ గత ప్రభుత్వం లాగానే వెనక.
సోదరి సోదరులారా, పెద్దలారా, ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన జరుగుతూ ఉంది. మోడీ గారు గతంలో ఢిల్లీ పరిసరాలలో 378 రోజుల పాటు రైతాంగం చేసిన ఆందోళనకి తల ఒగ్గి ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి నేను క్షమాపణ చెబుతున్నాను అని చెప్పి కొన్ని వాగ్దానాలు చేశాడు. నువ్వు ఏవైతే వాగ్దానాలు చేశావో వాటిని మాత్రమే అమలు పరచమని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆందోళన మొదలైంది. మోడీ అనేటువంటి వాడు ఈ దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కన్నా ముందే రైతాంగ ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. రెట్టింపు చేయకపోగా రైతాంగాన్ని నిలువెత్తు గోతిలో ముంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి భూమిని, మొత్తం వ్యవసాయ ఆదాయాన్ని అదానికి అప్పచెప్పేదానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజున రైతాంగం ఉద్యమిస్తా ఉంది వాళ్ళ హక్కుల కోసం. మోడీ ఏదైతే ఈ రైతాంగ ఉద్యమాన్ని అణచాలని చూస్తున్నాడో ఆ హక్కు.